మైక్ కావాలన్నా.
ఇది డిస్ట్రాక్ట్ మైక్.
ఓకే.
ఇది మన రిసీవర్ వస్తుంది, రెండు ట్రాన్స్మిటర్ వస్తుంది.
ఆ, ఓకే.
ఐఫోన్కి వస్తుంది, నార్మల్ ఫోన్కి వస్తుంది, డిఎస్ఎల్ఆర్ కెమెరాకి వస్తుంది, వీడియో కెమెరాకి వస్తుంది, అన్ని కెమెరాలకు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారా, నేను కొత్తగా మైక్ కొనడానికి వచ్చాను ఇక్కడ హ్యాబిట్స్లోని, sorry sorry Habits Pavan electronics
కోటి కోటి Haridas market, Pavan electronics. Shop పేరు పవన్ ఎలక్ట్రానిక్స్, హరిదాస్ మార్కెట్, కోటి.
కొన్నాను. ఒకసారి ఓపెన్ చేసి టెస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంటుందో. బ్రదర్ బాగా పనిచేసింది కదా, ఏం డౌట్ లేదు కదా
బాగుంటుంది, బాగుంటుంది, ఏం డౌట్ లేదు.
బ్రదర్? ఓపెన్ చేశాను చూడండి మైక్ ఎలా ఉందో. వావ్, బాక్స్ కూడా ఇచ్చారు బాగానే. మ్మ్. ఆ, సూపర్ బ్రదర్. ఒకసారి ఫోన్కి కనెక్ట్ చేసి చూపిస్తావా ఎలా చేయాలి ఏంటి అసలు?
చూపిస్తాం.
మ్మ్.
ఇది వచ్చేసి రిసీవర్ వచ్చేసి మొబైల్కి వస్తుంది.
ఓకే
ఇది టూ పర్సన్ దగ్గర ట్రాన్స్మిటర్ వస్తుంది.
ఓకే
టూ ఆన్ టూ ఆన్ చేసుకోవచ్చు, సింగిల్ పర్సన్ సింగిల్ ఆన్ చేసుకోవచ్చు.
ఓకే సరే, ఫోన్ కనెక్ట్ చేసి ఆ, ఆ,
ఇది వచ్చేసి సి టు కెమెరా మొబైల్కి వస్తుంది. మళ్ళీ కేబుల్స్ వస్తుంది, టూ స్పంజ్ వస్తుంది, వైర్లెస్ మన డిస్టర్బెన్స్ లేకుండా ఉండడానికి
ఓకే ఓకే.
కేబుల్స్ అన్నీ.
ఇది ఫ్రెండ్స్, కనీసం అది వాయిస్ ఎలా వస్తుంది టెస్ట్ చేసి చెప్తాను. ఒక నిమిషం ఫ్రెండ్స్, కొన్నాను, ఒకసారి మనం వాయిస్ టెస్ట్ చేద్దామని. Hello one two three mic testing. Hello, ఎలా వస్తుంది వాయిస్ ఒకసారి చెక్ చేసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, డీజీటెక్ మైకులు తీసుకున్నాను, ఫోర్ థౌజండ్ అయింది, కోటిలో తీసుకున్నాను. యాక్చువల్గా షాప్లో మాట్లాడదామంటే కస్టమర్స్తో చాలా బిజీ బిజీగా ఉంది షాపు, కానీ మంచి రీజనబుల్ రేట్కి ఇచ్చాడు, చాలా మంచి రీజనబుల్ రేట్కి. అంటే అక్కడ షాప్లో ఉన్నప్పుడు కూడా కొద్ది వీడియో చేశాను, ఇంకా కొద్ది క్లారిటీ చేయలేదని నా ఉద్దేశం, అందుకని మళ్ళీ చేస్తున్నాను. సో చూడు, మస్తు బాక్స్ వచ్చింది, చాలా బాగుంది పౌచ్. పౌచ్ చాలా బాగుంది నీట్గా బాక్స్ తోటి.
బిల్ అయితే కొంచెం ఎక్కువైంది.
ఇచ్చిండే మంచి రీజనబుల్గా ఇచ్చిండు, నాలుగు వేలు అంట. అంటే మా ఫ్రెండ్ ఒక అతను అని చెప్పాడు, అన్నీ అది అప్పట్లోనే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ సంథింగ్ తీసుకున్నప్పుడు ఆరు వేలు దాకా అయింది, నీకు చాలా తక్కువ వచ్చిందని చెప్పేసి అన్నాడు. యాక్చువల్గా ఏంటంటే ఇది మనం ఫోర్ టైప్స్ యూజ్ చేసుకోవచ్చు. ఎలాగా, ఒకటి వచ్చేసి మామూలు ఫోన్కి సి ఛార్జర్ ఉంటుంది కదా, అలాంటి ఫోన్కి, ఐఫోన్కి, కెమెరాకి రెండు విధాలుగా. అసలు ఈ జాక్స్ ఇచ్చాడు, ఒకటి కాదు జాక్స్. ఇది charging, C charging, C charging charging plus ఫోన్కి అటాచ్డ్ కేబుల్స్. ఇది ఐఫోన్, ఐఫోన్కి, ఇవి కెమెరాకి, ఈ కెమెరాకి ప్లస్ ఫోన్కి.
ఇది ఫోన్ కెమెరా, కెమెరాను ఫోన్కి.
చాలా చాలా ఇచ్చిండు. మనకంతే యాక్చువల్గా ఇంత యూజ్ ఉండదు.
ఇది సౌండ్వి.
అంటే ప్రస్తుతానికి మనం వాడేది ఓన్లీ ఫోన్కే కాబట్టి. అంటే నేను ఫ్యూచర్ ఆలోచించాను, యూట్యూబ్ ఛానల్ కదా, మనకు ఫర్దర్గా ఇంకా ఏ విధంగా ఉపయోగ యూజ్ అయ్యిద్దో తెలియదు కదా అని కొద్ది కొనడం కూడా చాలా వరకు మంచి మంచిదే కొన్నాను, మంచి క్వాలిటీది కొన్నాను. సౌండ్ కూడా అక్కడ చెక్ చేశాను. నీకు నీ ప్రీవియస్ వీడియోలు ఉండిద్ది, అంటే నేను అది ఎడిటింగ్ చేసి పెడతాను. ఇది ఎలాగంటే ఇది మైక్ స్పే ఇది మనం చెవిలో పెట్టుకొని ఈ మైక్ కనెక్ట్ చేస్తే అప్పుడు అంటే ఒక లాంగ్ వెళ్ళిన అతను, అంటే దాదాపుగా ఫిఫ్టీ మీటర్స్ చేంజ్ లాంగ్ వెళ్తే ఆ సౌండ్, అతను మాట్లాడిన సౌండ్ మనకి ఎలా వినిపిస్తుంది, అది క్లారిటీగా ఉన్నదా డిస్టర్బెన్స్ ఉన్నదా కూడా తెలుసుకోవచ్చు.
ఇవి కూడా బాగున్నాయి ఫ్రెండ్స్,
ఈ తెలుసుగా మీకు పౌచులు,
చూడండి. ఇవి తెలుసు కదా, దాని మీద పౌచ్
ఈ పౌచెస్ తెలుసు కదా.
పౌచ్
ఇగో నాకు ఫస్ట్ టైం ఇట్లా లైవ్ వీడియో చేయటం, మీరు ఏదైనా మిస్టేక్ ఉంటే ఏమనుకోవద్దు, చూడండి. ఈ పౌచెస్ ఇలా పెట్టుకుంటే ఇంకా బయట నుంచి వచ్చే సౌండ్స్ కూడా మనకి ఇక డిస్టర్బెన్స్ రాదు అసలు. నీట్గా వచ్చింది. నేను చెక్ చేశాను, చాలా నీట్గా ఉంది అసలు. ఇగో మొత్తం పౌచ్ చూస్తున్నారా మీరు? ఇగో పౌచ్, త్రీ జాక్స్. అంటే ఎందుకు ఈ అంటే అంటే ఓన్లీ సాంగ్స్ వేయటం, షార్ట్స్ చేయటం అవి అంతేనా?
వీడియోస్
అంతవరకే అంటే ఎప్పుడు డెవలప్ అయ్యింది వీడియో, అదే యూట్యూబ్ అనేది క్లారిటీ లేదు. అందుకని ఎలాగ మనం వెళ్తున్నాం కాబట్టి మంచి మంచి వీడియోస్ ఫుల్ కామెడీగా మళ్ళీ ఎంటర్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసమే నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇవి మంచి ఐడియా పెట్టుకోవాలి.
స్టాండ్ కొన్నాను, ఇప్పుడు నేను స్టాండ్ మీద పెట్టాను. ఇది స్టాండ్, అది ఫిఫ్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇదివరకు ఫోర్ థౌజండ్. ప్లీజ్ మీరేమో అసలు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లా, కామెంట్ చేయట్లా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసారు. చూడండి, బిల్లు పెడతాం మీకు.
బిల్లు వాళ్ళకి ఎందుకురా? చూడండి, యూట్యూబ్ డెవలప్ చేద్దామని చెప్పి నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్లీజ్ గుర్తుపెట్టుకొని కొద్దిగా like, comment, subscribe చేయండి.
Please friends, like, share, subscribe subscribe ఎక్కువ చేయండి ఫ్రెండ్స్.
ఆ పాప ఉమ్, ఇగో చూడు, అలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్,
మనం మాట్లాడితే ఆ, మాట్లాడాలి.
పెట్టుకొని మాట్లాడాలి. ఇప్పుడు వినిపించిద్దాన్ని
ఉమ్, చూడండి, మీకు యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే ఇవన్నీ అవసరమా అని అంటే అవసరం లేదు యాక్చువల్గా.
ఇంకా అయితే మేము కొన్నాము.
కాబట్టి ఏంటంటే ఆడియన్కి చెప్పే విషయాన్ని కొంచెం క్లారిటీగా నీట్గా ఇద్దని. ఇప్పుడు ఏదన్నా వీడియో పెడితే బాగా, ఇప్పుడు నేను వంట వంట వీడియోలు చేశాను పిల్లగాలతోటి, అవి బాగా డిస్టర్బెన్స్ అనిపించింది నాకు. ఎందుకంటే మరీ డిస్టర్బెన్స్ ఏం లేవు, కానీ అందులో మనం ఉండేది కూడా ఏరియా మంచి ఏరియా కాబట్టి ఇక్కడ అంత డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. సిటీ లోపలికి వెళ్తే ఇంకా బాగా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఆ డిస్టర్బెన్స్లోని మనం ఏ వీడియో తీసినా రకరకాల సౌండ్లు వస్తాయి. ఆ సౌండ్లకి మీరు ఏం వింటారు? నేను ఆ సరదా జోక్ వేసినా మీరు వినలేరు, మీకు అర్థం కాదు. ఆ జోకుని అర్థం చేసుకునేసరికి టైం పట్టుద్ది. సో అన్నీ ఆలోచించుకొని చే ఏదైనా వర్క్ చేయాలంటే పర్ఫెక్ట్ చేద్దానని ఆ ఉద్దేశంతో ఇది తీసుకోగలిగాను, తీసుకున్నాను. మీరు సపోర్ట్ చేయాలి, బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
Please support,
మీరు మీరు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా మంచి మంచి వీడియోస్ చేస్తాను. Full comedy videos. నేను ఆల్రెడీ సినిమాలోని మంచి మంచి కామెడీ రోల్స్ ప్లే ప్లే చేశాను. కాబట్టి కొన్ని సినిమాలు చూశారు, కొన్ని సినిమాలు చూడలేదు. అవి చిన్న చిన్న సినిమాలు కావటం వల్ల కొద్దిగా పబ్లిసిటీ తక్కువ ఉండటం వల్ల ఎక్కువ ఫోకస్ కాలేదు. చూద్దాం, ఇంకా మనం బయట సినిమాలు కూడా ట్రై చేస్తున్నాను. కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, అవి కూడా చేస్తున్నాను. వాటితో పాటు యూట్యూబు ఏ విధంగా అయిద్దో చూద్దాం. Thank you.
please like, subscribe, like, subscribe friends, my channel friends.
Please like, subscribe, comments my channel please. మీ ఫ్రెండ్స్కి అందరూ రిఫర్ చేయండి. మీకు ఏమైనా కావాలంటే మీరు కామెంట్లో నాకు మీరు మెన్షన్ చేయండి. ఈ అడ్రస్ ఎక్కడైనా అడిగితే నేను మెన్షన్ చేస్తాను, ఓకేనా?
మేము చూపిస్తాం,
మీకు ఏదైనా కావాలంటే అడగండి నన్ను.
కానీ డబ్బులు ఎక్కువ అయితే.
మరి bye friends, thank you, bye bye
Bye friends.
friends. అదే చెప్పే ఇందాక వీడియోలోనే ఇదో స్టాండు, ఇది వచ్చేసి మనది బ్లూటూత్, అంటే మన కెమెరా ఆన్ చేసుకోవాలన్నా ఆఫ్ చేసుకోవాలన్నా ఇది బ్లూటూత్. యాక్చువల్గా దీన్ని నేను ఆన్లైన్లో కొన్నాను. చాలా లెంత్ ఉంది, చాలా లెంత్, మస్తు యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ దీనికి స్టాండ్ కూడా ఇచ్చిండు, మనం స్టాండ్ ఫిక్స్ చేసుకోవచ్చు. అంటే చిన్నదే కదా, ఎందుకు వీడియో చేయటం చిన్నదానికి అని చెప్పేసి నేను చేయలేదు. సరే, ఎలాగ ఈ వీడియో తీశాను కదా, దీంతో పాటు ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. Thank you, bye.